ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి మీద వేల కోట్ల రూపాయల ఆరోపణలు, కేసులు అన్నీ మనం గతం నుంచి చూస్తూ ఉన్నాం. కానీ ఆయనేమో నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆఫీస్ నడపడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు, టీ ఖర్చులకు కూడా డబ్బు లేని పరిస్థితిలో వైసీపీ ఉంది అని చెప్పే ప్రయత్నం చేశాడు. ఎలా చూడాలి దీన్ని?
ఏ ఎవరో జర్నలిస్ట్ అడిగాడు క్వశ్చన్, మనీ ట్రయల్లో మీరు ఫిక్స్ అయినట్టున్నారంట కదా, మనీ ట్రయల్లో మీరు ఫిక్స్ అయినట్టున్నారంట కదా అంటే where is money? I had no money. Money అంతా చంద్రబాబు దగ్గరే ఉంది, పార్టీ నడపడానికి కూడా నా దగ్గర మనీ లేదు అంటే ఇవాళ అదొక పెద్ద జోక్గా మారింది. మొత్తం అదే వైరల్ అవుతుంది, సోషల్ మీడియా అంతా కూడా అది కట్ చేసి గిర్రు గిర్రున తిప్పుతున్నారు. అంటే ఎలా జగన్మోహన్ రెడ్డి ఒక కామెడీ పీస్గా మారాడు, ఒక జోకర్గా మారాడు. ఇవాళ బ్రహ్మానందం పైన ఎన్ని మీమ్స్ ఉన్నాయో మనకైతే తెలియదు, కానీ ఇతని పైన ఇంకా అంతకు మించే అయినట్టున్నాయి. అంటే ఇవాళ నా దగ్గర డబ్బు లేదు, పార్టీ నడపడానికి కూడా డబ్బు లేదంటే నీ పైన ఉన్న కేసులే డబ్బు కేసులు కదా.
<laughs>
ఇప్పుడు అక్రమార్జన ఏది, లక్ష కోట్ల అక్రమార్జన తండ్రి హయాంలో quid pro quo one point O. అదేంటి అసలు నువ్వు నువ్వు డబ్బు ఎలా జగన్మోహన్ రెడ్డి సంపాదిస్తాడు అనేది ఒక పాఠ్యాంశం. ఎక్కడ హార్వార్డ్లో, ఆక్స్ఫార్డ్లో, అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల్లో నీ డబ్బు సంపాదన పైన ఒక సిలబస్ పెట్టారు.
అవును.
అట్లాంటిది నువ్వు నా దగ్గర డబ్బు లేదంటే సిబిఐ ఏమని చెప్పింది, నలభై మూడు వేల కోట్లు ఇతను ఐదేళ్లలో కొల్లగొట్టాడని కదా.
అవును.
ఇప్పుడు దానిపైన ప్రైమాఫెసీ ఉందని నిర్ధారించింది ఎవరు? హైకోర్టు.
అవును.
ఇప్పుడు అది ఎప్పుడు చరిత్ర, అది గతం, మీ నాన్న సీఎంగా ఉన్నప్పుడు.
ఇప్పుడు టూ పాయింట్ ఓ కూడా వచ్చింది కదా సార్, jagan సొంత పరిపాలన.
ఇప్పుడు నువ్వు నువ్వు సీఎం అయిన తర్వాత అసలు ఇదేంటి ఐదు లక్షల కోట్లు సంపాదించావని, ఏడాదికి లక్ష కోట్లు సంపాదించావని కదా నీ పైన వాళ్ళు పుస్తకాలు వేసి ప్రచురించింది. ఇప్పుడు ఇవాళ మనం చూసాం ఏంటి ఈ కేసులు, ఒక లిక్కర్ కేసు ఎంత స్కామ్ అది అసలు చెప్పగలుగుతున్నారా? ఇంత స్కాము అని ఇంతవరకు నిర్ధారించలేని స్కాము ఆంధ్రప్రదేశ్ liquor scam.
అది రకరకాల స్కాము.
ఏది అందులో కొంతమంది ఏమో మూడు వేల నూట పదమూడు కోట్లు స్కామ్ అన్నారు, అదేంటి కేవలం ముడుపులు. కొంతమంది ఇంకా ఆరు వేల కోట్లు గోల్డ్ అన్నారు, అదేంటి అది ఒకటి గోల్డే. అంటే తిలక్ నగర్ ఇండస్ట్రీసే ఒక రెండు వందల కోట్లు గోల్డ్, అదే మ్యాన్షన్ హౌస్. ఆఫీసర్ చాయిస్ ఇంకో రెండు వందల కోట్లు, టీచర్స్ ఇంకొక రెండు వందల కోట్లు, బ్రాండ్ బ్రాండ్కి ఒక రెండు వందల కోట్లు బంగారం తీసుకున్నావే. అంటే ఒక గోల్డ్ బాండ్స్ గోల్డ్ రూపంలోనే ఆరు వేల కోట్లు అని కనపడతాను. రియల్ ఎస్టేట్ ఒక బెంగళూరు రియల్ ఎస్టేట్లో బాలాజీ గోవిందప్ప పెట్టిన పెట్టుబడే వెయ్యి కోట్లు అంట.
ఒక రాజు కసిరెడ్డి ఆస్తి రెండు వేల మూడు వందల కోట్లు అంట కదా సార్.
ఏది ఇప్పుడు ఒక చిన్న
చేప
చేపను పట్టుకుంటే రెండు వేల మూడు వందల కోట్లు అంటే ఇది తిమింగలం. ఏది జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బు లేదా, పార్టీ నడపడానికి డబ్బు లేదా అంటే ఇతను పార్టీని పేదగా ఉంచి తను మాత్రం లక్షల కోట్ల కుబేరుడయ్యాడు. వాళ్ళ పార్టీ పేద ఏముంది, చెల్లి పేద, తల్లిని పేదగా చేశాడు. ఇప్పుడు తల్లి చెల్లి ఆస్తి కూడా నువ్వేసుకుని తిని నువ్వు డబ్బు లేదంటే ఇది ఎలా ఉందంటే కేవలం కార్యకర్తలకు భోజనం పెట్టడానికి నా దగ్గర డబ్బు లేదని చెప్పటం.
ఇప్పుడు మొన్న ఈ మధ్య అది కూడా వైరల్ అయింది sir. Y C P social media WhatsApp గ్రూప్లో అంట జగన్మోహన్ రెడ్డి ఒక మీటింగ్ పెట్టి అన్నం పెట్టకుండా బయటకు తరిమేస్తే అన్నా క్యాంటీన్ పోయి భోజనం చేశారంట. వైసీపీ మీటింగ్కి వచ్చిన కార్యకర్తలు ఐదు రూపాయలు పెట్టి అన్నా క్యాంటీన్ పోయి భోజనం చేయాల్సిన పరిస్థితిలో ఉన్నారు అని చెప్పేసి ఒక వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వాళ్ళ గ్రూప్లో మెసేజ్ పెట్టాడంట.
అంటే అతనికి అంతా ఇన్కమింగే, అవుట్ గోయింగ్ అనేది ఉండదు. అంతా లోపలేసుకోవటం తప్ప అసలు బయటికి తీయటం అనేది అతని డిక్షనరీలోనే లేని పరిస్థితి. డబ్బు లేనాడు మరి ఐదు రాష్ట్రాల్లో తొమ్మిది నగరాల్లో ఈ రాజప్రసాద విలాస భవనాలు ఎక్కడి నుంచి వచ్చాయి?
<laughs>
దేన్ని గదిలిచ్చినా వెయ్యి కోట్లు. లోటస్ పాండ్ హైదరాబాదు అరవై వేల స్క్వేర్ ఫీట్, డెబ్బై ఒక్క గదులు, ఎంత దాని కాస్టు? వెయ్యి కోట్లు పైన.
అవును,
అక్కడ బెంగళూరులో ఎన్ని ఉన్నాయి అసలు? యలహంక ప్యాలెస్ ఇరవై ఎనిమిది ఎకరాలు.
అది ఏకంగా హెలికాప్టర్ హెలిప్యాడే ఉందంట కదా దానికి.
ఇప్పుడు అది అసలు ఇప్పుడు అదేగా అక్కడ ప్రత్యేకత. అంటే వెయ్యి కోట్ల విలువైన మంత్రి డెవలపర్స్ బిల్డింగ్ కమర్షియల్ కాంప్లెక్స్ ఎక్కడ? బెంగళూరులో. ఇడుపులపాయ ఎస్టేటు, పులివెందుల ఎస్టేటు, తాడేపల్లి ప్యాలెస్ అదొక ఐదు వందల కోట్లు, రెండు ఎకరాలు. ఎక్కడ చూసినా ఎకరాలు ఎకరాల్లో నువ్వు ఉన్న ఇది వెయ్యి ఎకరాలు నీకు ఒక ఇడుపులపాయ ఎస్టేట్లోనే డబ్బు లేదా? పేదోడా? అతను తాగే వాటర్ బాటిల్ ఖరీదే ఐదు వేల రూపాయలు,
వేసుకున్న షర్టు ఖరీదు.
లక్ష రూపాయలు. వేసుకున్న ప్యాంటు ఖరీదు రెండు మూడు లక్షలు. అతను అతను వాడే చెప్పులు లక్ష రూపాయలు, వాడే పెన్ను ఖరీదు లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు. డబ్బు లేనాడు కదా.
<laughs>
అంటే అతను అన్న మాటలు అసలు అడిగిన క్వశ్చన్ వేరు, ఇతను చెప్పే సమాధానం వేరు. డొంక, అంతా డొంకే, డొంక తిరుగుడు మాటలు, అడ్డగోలు సంపాదన, అబద్ధాలు. నోరు తెరిస్తే అబద్ధం అన్నమాట. నిన్న పెట్టిన ప్రెస్ మీట్ సుదీర్ఘంగా దగ్గర దగ్గర రెండున్నర గంటలు
చెప్పాల్సిన పాయింట్ తప్ప అన్నీ చెప్పాడట.
బంగారం గురించి మాట్లాడా. ఇప్పుడు బంగారపు రసీదులు కదా ఇవాళ నిన్ను పట్టించింది ఏంటి? మొత్తం ఇప్పుడు ఇరవై తొమ్మిది మంది ఫస్ట్ ఛార్జ్షీట్ నిందితుల జాబితాలో నాలుగు జ్యువెలరీ కంపెనీలు ముంబై బేస్డ్. ఎంత కొన్నారు అక్కడ గోల్డ్?
గోల్డ్ బాండ్స్ రూపంలో ఎంత కొన్నారు? ఒక్క తిలక్ నగర్ ఇండస్ట్రీసే నీకు నూట తొంభై ఐదు కోట్ల బంగారం ఇచ్చిందంటే ఇంకా అసలు ఎన్ని బ్రాండ్ల నుండి నువ్వు ఎంతంత బంగారం వసూలు చేసావు?
అయిపోయింది కదా స్కామ్, నిర్ధారణ అయిపోయింది కదా ఇంకా.
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి టోటల్గా ఫిక్స్ అయ్యాడు. ఏది ఇవాళ శ్లేష్మంలో పడ్డ ఈగలాగా కొట్టుకుంటున్నాడు, గిలగిల కొట్టుకుంటున్నాడు అనమాట. అందుకే ఈ ఫ్రస్ట్రేషన్ ఇంత పీక్ వెళ్ళిపోయింది.
సార్. అయితే మరి జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి అనేక అంశాలను ప్రస్తావిస్తూ లిక్కర్ స్కామ్లో నేను కాదు నిందితుడిని, చంద్రబాబు నాయుడే లిక్కర్ స్కామ్లో ఉన్నాడు, అతను ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి అతను బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి నా మీద ఇరికిస్తున్నాడు అని చెప్పే మాటలు ఎట్టా చూడాల్సిన అవసరం ఉంది?
అంటే అసలు అతను ఎంత అడ్డగోలుగా అబద్ధాలు మాట్లాడతాడనేది అక్కడే కనపడుతుంది. అసలు కండిషన్ బెయిల్కి ముందస్తు బెయిల్కి డిఫరెన్స్ తెలుసా? తెలిసి కూడా ఈ విధంగా మాట్లాడుతున్నాడా? అంటే ఇవాళ ఆయనకి బెయిల్ దేని మీద వచ్చింది అసలు? ఆయన మీద ఉన్న కేసు ఏంటి? Skill development case. Skill development కేసులో బెయిల్ ఇచ్చారు.
అవును.
ఇప్పుడు మీరు పెట్టిన మిగతా కేసులన్నీ ఔటర్ రింగ్ రోడ్డు కేసు కావచ్చు, లేకపోతే మీరు చెప్పే లిక్కర్ మాఫియా కేసు కావచ్చు, వీటన్నిటిపైన ఆయన ఏంటి, ఆయన ముందే బెయిల్ తెచ్చుకున్నాడు.
అవును.
అది ముందస్తు బెయిల్, అందులో ప్రాథమిక సాక్ష్యాధారాలు లేవు కాబట్టి బెయిల్ వచ్చింది. ఇప్పుడు నీ కేసుల్లో బెయిల్ ఎవరికి ఎందుకు రావటం లేదు?
అవును.
మీరు బెయిల్స్కి వెళ్ళారు కదా, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఇతను ఎవరు, అరే కింద కోర్టు నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా వెళ్తే ఇవాళ సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది.
సుప్రీంకోర్టు దాకా పోయారు. అవును.
ఇందులో ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని కదా కోర్టులు నిర్ధారించి మీ బెయిల్స్ ఇవ్వకపోతుంటే ఇవాళ Jaganmohan Reddy where is the scope for scam అంటాడు.
అవును. అందులోనూ అరెస్ట్ చేసిన స్కామ్లో అయితే చంద్రబాబు నాయుడు కానీ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఆధారాలు లేకుండా అరెస్ట్ చేశారంటే హైకోర్టు మొట్టికాయలు కూడా వేసింది కదా అడ్వకేట్స్కి సార్.
మూడు వేల కోట్లు అన్నాడు, మూడు వందల కోట్లు అన్నాడు, ముప్పై కోట్లు అన్నాడు, చివరికి మూడు కోట్లు, అది కూడా జిఎస్టీ ఆడేవడో ఎగ్గొట్టిన కేసు.
<laughs> అక్కడికి వచ్చారు.
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఈ పరిస్థితుల్లో తను ఇంకా కింద పడ్డా పైచేయి నాదే అన్నట్టుగా అతను బిహేవ్ చేసిన విధానం. నిన్న ఆ ప్రెస్ మీట్లో కూడా ఒక్కదానికి ఏంటి, మీరు తొంభై తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేవలం క్యాష్ ఎందుకు వసూలు చేశారు, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎందుకని తీసుకోలేదు, చెప్పాడా సమాధానం?
అవును. సమాధానం అది లేదు.
అంటే where is the scope for scam అంటే there is the scope for scam. ఏది మీరు వసూలు చేసిన ఆ నగదులోనే స్కామ్ అన్నమాట. నోట్ల కట్టలు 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 నోట్లు ఇవాళ ఏంటి అతను వాహనాల్లో వేసుకెళ్ళిపోయాడని కదా. బాలాజీ గోవిందప్ప ఖాళీ వాహనంలో కసిరెడ్డి రాజు ఇంటికి వచ్చేవాడు, వెళ్ళేటప్పుడు బండిల్స్ బండిల్స్ బ్యాగ్స్ బ్యాగ్స్ తీసుకువెళ్ళాడని కదా వాళ్ళ సిట్ నిర్ధారించింది, మొత్తం ఆధారాలతో సహా చెప్పింది.
అవును. అవును.
అతనేమంటాడు, నేను మొత్తం ఆధారాలు ధ్వంసం చేసినా ఇంకా ఎలా వీళ్ళు దొరికించుకున్నారంటాడు.
<laughs>
మూడు వందల డెబ్భై ఐదు కోట్ల పేజీల ఆధారాలు ధ్వంసం చేశాడంట.
ఇప్పుడు వాసుదేవరెడ్డి పట్టించాడు వీళ్ళందరినీ కూడా. ఆ రోజు మొత్తం సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇతను వాహనాల్లో ఫైల్స్ ఫైల్స్ వేసుకుని పారిపోతుంటే,
అంటే దానికి కూడా చెప్పారు సార్ జగన్మోహన్ రెడ్డి, వాసుదేవరెడ్డి చంద్రబాబు లొంగిపోయాడు, విజయసాయి రెడ్డి లొంగిపోయాడు, లొంగిపోయిన వాళ్ళ ఆధారాలు ఎట్ట చెల్లుబాటు అయితే.
అంటే ఇవాళ లొంగిపోవటం ఏంటి ఇందుట్లో? అసలు చంద్రబాబుకి ఏం సంబంధం ఇది? నిన్న క్యాబినెట్ భేటీలో మాట్లాడాడు చంద్రబాబు ఏమని, అసలు సిట్టు అది స్వతంత్రంగా దాని దర్యాప్తు అది చేస్తోంది.
అవును
ఇప్పుడు ఇవాళ ఈడీ ఎంటర్ అయింది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్.
అవును,
కసిరెడ్డి రాజు నిన్న నువ్వు అన్న మాటలకి ఇవాళ కసిరెడ్డి రాజు నిన్నటిదాకా అప్రూవర్గా మారలా, ఇప్పుడు జగన్ ప్రెస్ మీట్ దెబ్బకి అతను అప్రూవర్గా మారిపోతాడు.
అసలు ఇరుక్కుపోయాడు.
కసిరెడ్డి రాజు టీడీపీ నాయకుడి వ్యాపార భాగస్వామి అంటాడు.
మరి అలాంటి వ్యక్తికి IT సలహాదారు ఎట్టిచ్చారు సార్ why Jaganmohan Reddy?
ఇప్పుడు నిన్నటిదాకా మనం ఏమనుకున్నాం, విజయసాయి రెడ్డికి జగన్ మీద విరక్తి పుట్టింది, మనసు ఇరిగిపోయింది అని చెప్పాడు. ఇప్పుడు కసిరెడ్డి రాజుకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి పైన మనసు ఇరిగిపోయిందా? ఈ మాటలతో ఇతనేంటి నిన్న ఒక పెద్ద సెంటిమెంట్ ప్లే చేశాడు మళ్ళా. ఏమని, ఆ పిఎస్ఆర్ ఆంజనేయులు కొడుక్కి సంబంధం అంట, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి కూతురికి సంబంధం అంట, బాలాజీ గోవిందప్ప కూతురు కూడా పెళ్లి సంబంధాలు ఎతుకుతున్నాడంట, అసలు ధనంజయ రెడ్డి రెండో కొడుక్కి సంబంధం అంట. అంటే వివాహ సంబంధాలు సెంటిమెంట్ రెచ్చగొడుతున్నాడా?
ఫ్యామిలీ
అవినీతి కుంభకోణాలకు పాల్పడటం ఏంటి, పెళ్లి సంబంధాల గోల ఏంటి? అంటే ఇవాళ పెళ్లి సంబంధాలన్నీ చెడిపోయినాయా? ఆ ఫ్రస్ట్రేషన్ కనపడుతోంది. ఇవాళ ధనుంజయ రెడ్డితో కొడుకుతో పెళ్లి చేసుకోవడానికి మేము సిద్ధంగా లేమని చెప్పారా? పిఎస్ఆర్ ఆంజనేయులు జైల్లో ఉన్నాడు కాబట్టి పిల్లనీనన్నారా కొడుక్కి? వాళ్ళందరూ వచ్చి మరి వాళ్ళ పెళ్ళాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర వాపోయారా? నీ వల్ల మా పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు కావట్లేదు, మా మొగుళ్ళని ఇటు జైల్లో పెట్టించావు అని చెప్పి వాళ్ళ భార్యలంతా వాపోయినట్టుగా కనపడుతోంది నిన్న ఫ్రస్ట్రేషన్ జగన్మోహన్ రెడ్డిలో.
అంటే అదేనా తను కూడా అరెస్ట్ కాబోతున్నాను అని క్లియర్ కట్ తెలిసిన తర్వాత వచ్చిన ఫ్రస్ట్రేషన్ అంటారా?
అంటే నా కూతుళ్ళు కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నానన్నా ఇప్పుడు రేపొద్దున అది కూడా చెప్తాడా? వాళ్ళ జగన్మోహన్ రెడ్డి నిన్నటి ప్రెస్ మీట్ అతను గొయ్యి అతను తీసుకున్నాడు. అతనే ఒక రకంగా వీళ్ళందరినీ తనకి శత్రువులుగా మార్చుకున్నాడు. విజయసాయి రెడ్డి, వాసుదేవరెడ్డి, లేకపోతే కసిరెడ్డి రాజ్, ఎవరైతే ఇతని కోసం వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారో వాళ్ళందరినీ వాళ్ళ జగన్ చంద్రబాబు మనుషులుగా చెప్పడం ద్వారా ఇప్పుడు రేపొద్దున ఇంకా జగన్మోహన్ రెడ్డి చిక్కుల్లో ఇరుక్కున్నాడు.
Thank you sir.